స్వామి, చాలా మంది deeparadhana చేస్తుంటారు దేవుడి దగ్గర. సో అది ఎందుకు deeparadhana చేయాలి? సో దాని అంతరార్థం ఏంటి స్వామి?
చాలా బాగుందమ్మా.
ఉమ్.
చాలామంది ప్రపంచంలో deeparadhana చేస్తూ ఉంటారు, వెలిగిస్తూ ఉంటారు.
ఉమ్.
గుళ్ళల్లో వెలిగిస్తారు అఖండ దీపాలుగా, ఇళ్లల్లో ఫ్రైడేసు రకరకాలుగా రోజు కూడా కాసేపు చేస్తూ ఉంటారు, షాపుల్లో కూడా చేస్తూ ఉంటారు, ఫ్యాక్టరీలో చేస్తూ ఉంటారు.
ఉమ్. అవును స్వామి. అవును స్వామి. ఉమ్.
అది దీపం వెలిగిస్తూనే వెలిగని ఉంచని చోటు అనేది ఉండదు.
అవును స్వామి.
ఎక్కడైనా ఓ చోట ఇంకో రకరకాలుగా రూపాంతరాలు చెంది వెలిగిస్తూ ఉంటారు.
ఉహుం.
కొంతమంది క్యాండిల్స్ వెలిగిస్తూ ఉంటారు, రకరకాలు.
అవును స్వామి. ఉమ్.
సంతోషం. దీపము అనేటువంటి దానికి ద్వీపము అంటే ఒక ఐలాండ్ అంటాం. అప్పుడప్పుడు ద్వీపాలు అవి ఇవి అంటాంగా, అలా కాకుండా దీపము అనే పదం వాడుకలో వచ్చింది.
అవును స్వామి. అవును స్వామి. ఉహుం.
అసలు జ్యోతులు, జ్యోతి స్వరూపంలోంచి వచ్చింది ద్వీపము, దీపము.
ఉమ్. ఉహుం. ఉమ్.
ద్వీపం కాదు, దీపము.
దీపం.
మనం దీపం అంటాం కాబట్టి జ్యోతులు కూడా అంటాం.
ఉమ్. అవును స్వామి. ఉమ్.
అయితే ప్రపంచమంతా వెలుగులతో నిండిపోయినది, వెలుగుతో నిండినది, శక్తితో నిండినది, ఎనర్జీతో నిండినది.
ఉహుం. ఉహుం. ఉమ్.
సర్వం శక్తిమయం.
ఉమ్.
శక్తి లేకుండా ప్రపంచం లేదు. ఆ శక్తే స్వరూపం తీసుకున్న తర్వాత ఈ మానవ అవతారాలుగా, దేవత అవతారాలుగా అవతరించబడ్డాయి.
అవును స్వామి. ఉమ్. ఉమ్. ఉమ్.
సింపుల్గా చెప్పా.
అవును స్వామి.
నవగ్రహాలు కూడా శక్తితోనే, సూర్యచంద్రులు శక్తితోనే.
ఉమ్. అవును స్వామి.
ఇంకా శక్తి తేలిగ్గా చెప్పాలి అంటే చెట్లల్లో కూడా శక్తి ఉంటుంది, ప్రాణం ఉంటుంది.
ఉమ్.
మనం మనుషులు ఉశ్వాస నిశ్వాసలు ముక్కు మూసేస్తే చనిపోతాం, ఆక్సిజన్ పెట్టాల్సి వస్తుంది.
అవును స్వామి. అవును స్వామి.
అంటే ప్రాణవాయువు, ప్రాణశక్తి అని అర్థం ఉంది.
ఉమ్. అవును స్వామి. ఉమ్.
అలాగే ఇక్కడ కూడాను ఆ యొక్క భగవంతుడు ఈ యొక్క దివ్య శక్తిలో ప్రాణాన్ని కూడా పెట్టాడు.
ఉమ్. ఉహుం.
ప్రాణశక్తి కూడా ఉంది మన హృదయంలో.
అవును స్వామి. ఉమ్.
మిళుకు మిళుకుమంటూ ఆవగింజలో, ఆవగింజ సైజు తెలుసుగా, అంత సైజు అనుకోండి అర్థం అవడం కోసం, అది హృదయ కుహరంలో మిళుకు మిళుకుమంటూ పెరుగుతుంది.
ఉమ్. ఆ, అవును స్వామి. ఉమ్.
అదే ఆత్మ, అదే ప్రాణశక్తి, అదే మనని నడిపించేటువంటి గొప్ప బలమైన శక్తివంతమైన స్థితి కలగజేసేటువంటి ఆత్మస్వరూపము, శక్తి స్వరూపము.
ఉమ్. ఉహుం. సో ఆవగించంత ఉండేది అది మన ఆత్మ.
అది ఎగ్జాంపుల్ చెప్పాను మీకు అర్థం కావడం కోసం. అది అదొక జ్యోతి ఆ సైజులో ఉంటుంది, లోపట మిళుకు మిళుకుమంటూ మెరుస్తూ ఉంటుంది.
ఎగ్జాంపుల్గా. ఉమ్. ఉహుం.
అది ఆత్మ ప్రకాశంలోంచి వచ్చే, విశ్వంలోంచి వచ్చేది అనమాట.
ఉహుం.
అది విశ్వాత్మ, ఇది మానవాత్మ.
ఉహుం. అవును స్వామి. ఉమ్.
మనం ఈ శరీరంలో ఉంది. ఇంకా మనం రోబోట్స్ అలాంటివి కొన్ని ఉన్నాయి, అవి మానవుడే తయారు చేశాడు.
ఉమ్. యంత్రం.
అందులో ఏం చేస్తాం, అన్నీ మైండు అవన్నీ చేసేసి మెమరీలో ఫీడ్ చేసి పెడతాం.
ఉమ్.
ఎలా, How to function, ఏం చెయ్యాలి, నడవాలి.
ఉమ్. అవును స్వామి.
ఈ మధ్య ఏంటంటే రోబోట్స్ చైన్లు కోస్తున్నారు, టీ కాఫీలు పెట్టిస్తున్నారు, ఇల్లు ఊడుస్తున్నారు.
ఉమ్. అవును స్వామి.
ఏవో ఇంకా కొన్ని మంచి పనులు చేస్తున్నారు, ఇంకా కొన్ని పనులు చెప్పకూడదు, అవి కూడా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అందుకని ఏమిటంటే విశేషంగా మానవుడు సృష్టించినటువంటి ఈ యొక్క మెకానిజము, ఈ యొక్క ప్లానింగు, ఈ యొక్క ఇంజనీరింగ్
అవును స్వామి.
ప్లానింగ్ అంత చిప్ రూపం కానీ ఏ రూపం కానీ వాడు చేసి దాంట్లో పెడితేనే అవి వర్క్ చేస్తున్నట్టుగా, ఫంక్షన్ అవుతున్నట్టుగా విశ్వంలో విశ్వశక్తి ఈ మానవ రూపంలో తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఇచ్చిన మానవ శరీరంలో ఏడు నెలల ఆరు రోజుల లోపుగా ఏ టైం అయినా ఏడు నెలలు కంప్లీట్ అయితే కానీ ఆత్మ రాదు.
హ్మ్. హ్మ్. అవును స్వామి. హ్మ్. అవును స్వామి. హ్మ్. హ్మ్. ఏడు నెలలు కంప్లీట్ అయిన తర్వాత మనకి ఆత్మ అన్నది వస్తుంది.
కంప్లీట్ అయిన తర్వాత రెండో రోజు, మూడో రోజు, ఐదో రోజు, నాలుగో రోజు అసలు ఆత్మ ఎంటర్ అవుతుంది, అది ప్రాణం వస్తుంది రియల్గా.
హ్మ్. హుహు. హ్మ్.
ఇందులో మన శాస్త్ర ప్రకారం చెప్పబడింది, గర్భోపనిషత్తులో చెప్పబడింది, వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పారు, చాలామంది చెప్పారు.
హుహు. ఆ!
అంటే దానికి గతంలో అది గమనించి, గతంలో దాని గురించి పూర్వము ఋషులు వాళ్ళు దివ్య దృష్టితో చూసి, దివ్య దృష్టితో అన్నీ చూడగలుగుతారు ఆ స్థితి వచ్చిన తర్వాత.
హ్మ్. హ్మ్. ఆహా!
ఎలాగైతే ఈ చిన్న కళ్ళతో మనకి ఈ రూమ్ అంతా కనపడుతుంది, లిమిటెడ్.
విశ్వాన్నే చూస్తున్నాము. హ్మ్.
ఈ రూమ్ దాటిన తర్వాత మనకు తెలియదు, అన్లెస్ మీరు సీసీ కెమెరాలు పెడితే తప్ప, ఫూటేజ్ చూస్తే తప్ప.
హ్మ్. అవును స్వామి. హ్మ్. హ్మ్.
అలాగే ఫూటేజ్ అంటే ఇంకో కొత్త విషయం చెప్తా.
హ్మ్.
ఇప్పుడు మీ టెలిఫోన్స్లో, అందరూ వాడే టెలిఫోన్స్లో లొకేషన్ అని ఒకటి పెడుతూ ఉంటాం.
హ్మ్. అవును స్వామి.
గూగుల్ లొకేషను అవి ఇవి రకరకాలు పెడుతున్నాం.
అవును స్వామి.
అలాగే ఎవరన్నా ఇంటికి వెళ్ళాలి అంటే అది ఆన్ చేసేస్తే అది ఆ మ్యాప్ ఓపెన్ అయిపోయి అది తీసుకెళ్ళిపోతుంది.
అవును. లొకేషన్ మ్యాప్స్ ఓపెన్ అవుతుంది. అవును స్వామి.
ఓపెన్ ఇది అందరికీ తెలుసు కాబట్టి ఈ విషయం చెప్తున్నా, సో ఈజీ టు అండర్స్టాండ్, అందరికీ అర్థం అవడం కోసం.
అవును స్వామి. హ్మ్. హుహు.
అలాగే ఆ లొకేషన్ మ్యాపు తర్వాత ఈ యొక్క రికార్డింగు ఆల్రెడీ మీరు వెళ్ళిందంతా కూడా ఈ పది రోజులది, పదిహేను రోజులది, నెల రోజులది కూడా మొత్తం మీరు ఆన్ చేస్తే ఎక్కడెక్కడ తిరిగారు, ఎంత టైం ఎక్కడెక్కడ ఉన్నారు అనేటువంటిది మీ దాంట్లో తెలిసిపోతుంది.
హ్మ్. ఆ డేటా ఉంటుంది. అవును స్వామి.
ఇది సింపుల్ కదా, అందరికీ తెలిసిన భాషలో చెప్తున్నా మీకు అర్థం కావాలని.
అవును స్వామి.
అలాగే విశ్వంలో శక్తికి సంబంధించిన ఉపాసనలు చేసిన ఋషులు, పండితులు, గొప్ప శక్తిమంతులు వీళ్ళందరూ కూడా ఒక స్థితికి వచ్చాక ఆ శక్తి సంపాదించేసేసి సంచారిణి విద్య అని ఇందాక చెప్పాక అది ఇవే పనులు చేస్తోంది ఇంచుమించు దగ్గర దగ్గరగా.
హ్మ్. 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 ఓకే. అవును స్వామి. హుహు.
అది కూడా చెప్తోందిగా, పలానా చోటుకి వెళ్ళారు అమ్మాయి అబ్బాయి, లేకపోతే పలానా చోట్లో ఆయన ఉన్నారు, తింటున్నారు, ఇవన్నీ ఏవో మంత్రం చేస్తున్నారు లేదని ఎలా చెప్పిందో అన్నీ చెప్తుంది.
ఆహా! హ్మ్. హ్మ్. హుహు.
అలాంటిది మన పూర్వం ఎన్నో యుగాల క్రితమే మనకు ఆ రకమైన సర్వీసెస్ శక్తులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అలాంటి విద్యలు ఉన్నాయని చెప్పి తెలియజేస్తుంది.
ఇప్పుడు అంటే ఇప్పుడు దీనికి సరిపోయిందిగా పాతది.
అవును స్వామి.
ఇప్పుడు నువ్వు అన్నీ రికార్డెడ్ది నమ్ముతున్నావు, అలాగే అది విశ్వంలో రికార్డెడ్.
అవును.
అది ఆ శక్తి రికార్డ్ చేసుకోగలుగుతుంది ఎవ్రీథింగ్, ఎనీథింగ్.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ దానికి మీకు ఎగ్జాంపుల్ చెప్పడం కోసం సో ఈజీ టు.
హుహు.
అలాగే ప్రతిదీ కూడా ఇప్పుడు మార్స్, మూన్, సన్ కూడా వెళ్తున్నాయి రాకెట్స్, అందులో కూడా రికార్డింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును స్వామి.
ఆ ప్రయాణాలు ఉంటాయి, ఇంకెంత ప్రయాణం ఉంది
అవును స్వామి. డిస్టెన్స్ ఎంత ఉంటుంది, ఏవేవి ఉన్నాయి అవన్నీ తెలియజేస్తుంది.
అన్నీ ఉంటాయి. ఎలా చెప్పగలుగుతోంది అంటే దాంట్లో మనకు అది ఫిక్స్ చేశాము రికార్డర్ విత్ వీడియో, ఆడియో వీడియో కూడా ఉంది.
హ్మ్. హ్మ్. అవును స్వామి. హ్మ్. అవును స్వామి.
అలాగే ఇక్కడ సంచారిణి విద్య అనేటువంటిది దాంట్లో ఆ ఋషులకి, ఆ ఇచ్చిన గురువులకి తెలిసిపోతుంది ఆ విద్య.
హ్మ్. హ్మ్.
అలాగే ఇక్కడ ద్వీపాల గురించి విశ్వమంతా నిండినటువంటి దీపము, జ్యోతి, అది మన్ని నడిపిస్తుంది, ఎనర్జీ ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
అండర్లైన్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సెల్ ఫోన్లోకి ఛార్జింగ్ పెడతావు, మూడు గంటలో రెండు గంటలో వస్తుందిగా, ఎంత వీడియోలు చూసినా, లేకపోతే ఓ రోజు వస్తుంది, రెండు రోజులు వస్తాయి, అవునా?
అవును స్వామి. ఆ! హ్మ్. అవును స్వామి.
అలాగే విశ్వంలో ఉండే శక్తిని మీరు తీసుకోబట్టి ఈ బాడీని నడిపిస్తూ ఉంటుంది రోజు.
హ్మ్. హుహు.
రెస్ట్ టైంలో తీసుకొని ట్యాప్ చేసి రిసీవ్ చేసుకునేదే దివ్యశక్తి.
ఆహా!
దానికి ఉపాసనలు ఏ పద్ధతిలో చేయాలి అవన్నీ నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు డీటెయిల్డ్గా చెప్తాను.
హ్మ్.
అలాగే ఆ దీపం పెట్టడం వల్ల రోజు ఆ దివ్యశక్తి ఏదైతే ప్రపంచంలో ఆవరించబడి ఉందో, అవతరించబడి ఉన్నదో, వ్యాప్తి చెంది ఉన్నదో, మీరు ఆ దీపం ద్వారా ఇలా పెట్టేసి వెలిగించి దండం పెట్టుకొని మీ ధ్యానం చేసి భక్తితో చేసినప్పుడు ఆ దివ్యశక్తి స్వరూపాన్ని మీరు రోజు మీలో ఉండే దివ్యశక్తి స్వరూపంతో చూస్తూ దాన్ని కలిపితే మీరు మహాశక్తివంతులు అవుతారు.
హ్మ్. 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 హుహు.
అదే శక్తి మీకు ప్రసరణ జరుగుతూ ఉంటుంది, ప్రవహిస్తూ ఉంటుంది.
అవును స్వామి. హ్మ్.
ఎంత తేలిగ్గా ఉంటుంది చూడండి. అది చెప్పే విధానంలో మీకు డీటెయిల్ చెప్పా.
అవును స్వామి.
ఈ ప్రతి వాళ్ళు ఆ జ్యోతిని వెలిగించాలి, దండం పెట్టుకోవాలి.
అవును స్వామి. హ్మ్.
ఆ జ్యోతి బయట కనిపించేది మీ హృదయంలో ఉండే జ్యోతి కూడా అదే. ఆ పూజ చేసినప్పుడు కూడా చూసేది అదే.
హుహు. హ్మ్.
చాలామంది ఉపాసకులు ఉన్నారు బుద్ధియిజంలో కానీ, తర్వాత మన ముస్లిం సోదరులు కూడా వారు, తర్వాత మన పంజాబీ సోదరులు, వాళ్ళంతా హృదయంలో రామచంద్రాజీ మిషన్ వాళ్ళు, ఇలా కొంతమంది ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళందరూ కూడా హృదయంలో ఆ కాన్సన్ట్రేషన్ చేసి ఆ జ్యోతిని అనుకుంటూ దానికి అనుసంధానం అవుతూ ఉంటారు.
అవును స్వామి. అవును స్వామి.
అది అందరికీ తెలిసిన విషయం చెప్తే అవుతుందని. అలాగే ఇంట్లో దీపం పెట్టేదాన్ని కూడా ఆ జ్యోతి ప్రతి రూపంగా చేయడం, ఆ శక్తిని ఈజీగా సంపాదించుకోవడం కోసం అన్నమాట.
హ్మ్. హుహు. హ్మ్. హుహు.
చాలా తేలికైన పద్ధతులు. ఇంకా దాన్ని ఎట్లా కాన్సన్ట్రేట్ చేసి ఇంకా ఎలా మనం దాన్ని ప్రాక్టీసెస్ చేయాలి అనేటువంటిది కూడా నేను లోతుగా చెప్తాను.
హుహు.
ఇంకో మారు తప్పకుండా మనం దాన్ని ప్రజలకి అందిద్దాం, వాళ్ళని కూడా సంతోషపెడదాం, వాళ్ళని కూడా ధన్యులు చేద్దాం, వాళ్ళని కూడా మహాభాగ్యవంతులుగా చేస్తూ జీవితాలన్నీ సుఖమయం ఆనందమయంగా చేయడానికి మనం తెలిసిన ఈ చిన్న ప్రయత్నాలు వారికి ముందు పెడదాం.
హ్మ్. ఓకే స్వామి. అవును స్వామి. హ్మ్. హ్మ్. హుహు. చాలా చక్కగా చెప్పారు స్వామి.
శుభమస్తు తల్లి.